Lakshmi Agarwal ఓ పేదింటి అమ్మాయి. ఈమె తల్లి ఇళ్లలో పనులు చేస్తూ పిల్లలను చదివిస్తోంది. ఈమె తండ్రి వంట మనిషిగా పనిచేస్తూ ఉన్నాడు. Lakshmi Agarwal 1990లో ఢిల్లీలో పుట్టింది. ఈమె స్నేహితురాలి అన్న నయీం ఖాన్ లక్ష్మిని ప్రేమిస్తున్నాను అంటూ వెంటపడ్డాడు. కానీ ఆమె అతనిని తిరస్కరించింది. పైగా అతని వయసు 32 ఏళ్లు, పని పాట లేకుండా తిరుగుతూ ఉంటాడు. అతని తత్వం తెలిసి లక్ష్మి తన స్నేహితురాలి ఇంటికి వెళ్లడం కూడా మానేసింది. దీంతో తనను పెళ్లి చేసుకోవాలని బెదిరిస్తే నయీంకు వార్నింగ్ ఇచ్చింది లక్ష్మి. మరోసారి వెంట పడితే మా ఇంట్లో చెబుతానని గట్టిగా తిట్టి వార్నింగ్ ఇచ్చింది. లక్ష్మి తనను అవమానించిందని రగిలిపోయిన నయీం అలియాస్ గుడ్డు తన స్నేహితుడితో కలిసి యాసిడ్ దాడి చేయాలని కుట్ర పన్నాడు. 2005లో పుస్తకం కొనడానికి ఖాన్ మార్కెట్ కు వెళ్తున్న Lakshmi Agarwal కు అడ్డంగా వెళ్లి ఆమెను ఆపాడు. తాను సంచిలో తెచ్చిన యాసిడ్ బాటిల్ మూత తెరిచి మొహం మీద పోశాడు. ఆమెకు ఏం జరిగిందో కూడా అర్థం కాని పరిస్థితి. ఆ యాసిడ్ ఘాటుకు శరీరం మొత్తం మండుతూ ఉంటే ఆర్తనాదాలు పెట్టింది. ఇంతలో చుట్టుపక్కల వారు వచ్చే లోపే నయీం తన స్నేహితుడితో కలిసి పారిపోయాడు. ఇంతలో ఓ ఆటో డ్రైవర్ ఆసుపత్రికి తీసుకెళ్లాడు. దాదాపు 3 నెలల పాటు ఆమె ఆసుపత్రిలో నరకం అనుభవించింది. మొహం చుట్టూ బ్యాండులతో ఆమెకు కట్టేసినట్లు ఉండేది. కాలిన చోట చిన్నగా తాకిన బరువు పెట్టినట్లు అల్లాడిపోయేది. Lakshmi Agarwal ఉన్న గదిలో అద్దం లేదు. ఎవరైనా చూపిస్తామన్నా డాక్టర్లు అనుమతించలేదు. ఎందుకంటే అప్పటికే ఆమె మానసికంగా కుంగిపోయింది. అయితే బ్యాండేజీలు మార్చేటప్పుడు ఒక పెద్ద బౌల్లో ప్రతిరోజు నర్సు వాటర్ని తీసుకొచ్చేది. ఆ వాటర్ లో తన ముఖాన్ని చూసుకోవడానికి ప్రయత్నించేది. కానీ కనిపించేది కాదు. 3 నెలల తర్వాత ముఖాన్ని చూసుకుంటానని డాక్టర్లకు చెప్పడంతో వాళ్ళు అప్పుడు అనుమతించారు. అందరూ చూస్తుండగానే ఓ అద్దం తెచ్చారు. ఒకప్పుడు ఆమె ఎంతో అందంగా ఉండేది. తన మొహాన్ని ఆమె 3 నెలల తర్వాత చూసుకుందామని అద్దం తెప్పించుకుంది. అద్దంలో చూసుకున్నాక ఒక్కసారిగా గట్టిగా అరిచింది. తన మొహం గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. ఆ తర్వాత ఎలా ఏడ్చింది అంటే తన బాధంతా పోయే వరకు ఏడుస్తూనే ఉంది. కానీ ఆ బాధ మాత్రం పోలేదు. అయితే సర్జరీతో బాగు చేస్తాం, భయపడొద్దని డాక్టర్లు ధైర్యం చెప్పారు. మరికొంతమంది అందం శరీరానికి కాదు, అది మనస్సుకు, చూసే కళ్లకు సంబంధించిందని లక్ష్మిని ఓదార్చారు. ఏదైతేనేం బాధపడేది లక్ష్మి. అందరూ మంచి కోసం చెప్పినా బాధపడే వారికి ఆ మాటలు ఆ పరిస్థితులలో నచ్చవు. కానీ కాలం వారు చెప్పిందే నిజమని నమ్మేలా చెబుతుంది. వాస్తవానికి అదే నిజం కూడా. నా మొహం మీద వాడు యాసిడ్ పోయొచ్చు, నా అందాన్ని కాల్చొచ్చు, కానీ నా ఆత్మవిశ్వాసాన్ని కాదు అనుకుంది లక్ష్మి. యాసిడ్ దాడి తర్వాత ఆమె కోలుకొని కొత్త జీవితాన్ని మొదలుపెట్టింది. టైలరింగ్ నేర్చుకుంది, బ్యూటీషియన్ గా పనిచేసింది. మొదట్లో తన ముఖం ఎవరికి కనిపించకుండా చున్నీతో కప్పుకునేది. కానీ కొంతకాలం తర్వాత ఇలా ఎన్నాళ్లు భయపడుతూ బ్రతుకుతానని ఆ ముసుగు తీసేసింది. ధైర్యంగా సమాజంలో బ్రతకడం నేర్చుకుంది లక్ష్మి. ఆమె ఎప్పుడూ తన బాధను పంచుకున్నా తాను జీవితంలో కన్న కలల గురించే ప్రస్తావించేది. నేను సింగర్ నవుదామనుకున్నాను. ఆ రోజు ఖాన్ మార్కెట్ లో బుక్ తీసుకుని మొదటి సింగింగ్ క్లాస్ కి వెళ్తున్నాను. కానీ ఆ క్లాస్ కి వెళ్లకుండానే ఆ నీచుడు తన జీవితాన్ని మార్చేశాడని ఆవేదనగా చెప్పింది లక్ష్మి. తాను కోలుకోగానే యాసిడ్ అమ్మకాలకు వ్యతిరేకంగా పోరాడింది. యాసిడ్ అటాక్ దాడులను నివారించేందుకు చర్యలు తీసుకోవాలని సుప్రీంకోర్టులో పిల్ వేసింది లక్ష్మి. ఆమె వాదనలను సమర్థించిన కోర్టు బహిరంగ అమ్మకాలను నిషేధించి కఠినమైన నిబంధనలు పాటించేలా చూడాలని కేంద్రాన్ని ఆదేశించింది. అటు కేంద్ర ప్రభుత్వం కూడా లక్ష్మి పోరాటానికి మద్దతు తెలిపి నివారణ చర్యలు చేపట్టింది. ఇక యాసిడ్ దాడి బాధితులను ఆదుకునేందుకు కూడా ఆమె పోరాటం చేసింది. ఆ సమయంలోనే ఎన్జీఓలో తనతో పోరాటం చేస్తున్న అలోక్ దీక్షిత్ తో ప్రేమలో పడింది. అతను కూడా లక్ష్మి మంచి మనసును అర్థం చేసుకుని ప్రేమించాడు. అయితే తాము పెళ్లి చేసుకోమని, సమాజంలో తమ పెళ్లికి వచ్చేవారు ఏం మాట్లాడుకుంటారు, ఏం ప్రశ్నలు అడుగుతారో తెలుసు, అందుకే పెళ్లి చేసుకోకుండా లివ్ ఇన్ రిలేషన్షిప్ లో ఉంటామని ప్రకటించారు. ఆ తర్వాత వారికి పాప పుట్టింది. ఆమెకు పీహు అని పేరు పెట్టారు. లక్ష్మి అదృష్టం ఏంటంటే తన కూతురు కూడా తనలాగే ఉంది. అంటే ఒకప్పటిలా తన కూతురులోనే తన రూపాన్ని చూసుకుంటోంది లక్ష్మి. లక్ష్మి పోరాటాలకు ఎన్నో జాతీయ అంతర్జాతీయ అవార్డులు వచ్చాయి. అమెరికా మాజీ మొదటి మహిళ మిషెల్ ఒబామా చేతుల మీదుగా కరేజియస్ అవార్డు అందుకుంది లక్ష్మి. అయితే అలోక్ తో ఆమె జీవితం బాగానే సాగినా ఇద్దరు ఒకరినొకరు కలిసి ఉండలేమని పరస్పర అంగీకారంతో ఆ తర్వాత విడిపోయారు. ఇక తనపై యాసిడ్ దాడి చేసిన నయీం కు కోర్టు 10 ఏళ్ల శిక్ష విధించింది. అతనికి సాయం చేసిన వ్యక్తికి 7 ఏళ్ల జైలు శిక్ష పడింది. కానీ లక్ష్మికి ఇది సంతృప్తినివ్వలేదు. దారుణమైన దాడి చేసిన ఆ వ్యక్తికి ఇంకాస్త కఠిన శిక్ష పడితే మరొకరు తనలా బాధితులు కారనేది ఆమె భావన. ఇలా తన జీవితాన్ని మార్చేసిన ఆ ఘటనపై నటి దీపికా పదుకొనే Chappak అనే సినిమా కూడా తీసింది. ఆ సినిమా వల్ల ఎనలేని సంతోషాన్ని పడింది లక్ష్మి. తన బాధను ప్రపంచం చూడటం కంటే తనలా ఇబ్బంది పడే వారికి ఇన్స్పిరేషన్ గా నిలిస్తే బాగుంటుందని లక్ష్మి ఎప్పటికీ ఆరాటపడుతోంది. సమాజ సేవ చేస్తూనే ఉంది. మరి lakshmi agarwal లైఫ్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడిని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. lakshmi agarwal ఓ పేదింటి అమ్మాయి. ఈమె తల్లి ఇళ్లలో పనులు చేస్తూ పిల్లలను చదివిస్తోంది. ఈమె తండ్రి వంట మనిషిగా పనిచేస్తూ ఉన్నాడు. lakshmi agarwal 1990లో ఢిల్లీలో పుట్టింది. ఈమె స్నేహితురాలి అన్న నయీం ఖాన్ లక్ష్మిని ప్రేమిస్తున్నాను అంటూ వెంటపడ్డాడు. కానీ ఆమె అతనిని తిరస్కరించింది. పైగా అతని వయసు 32 ఏళ్లు, పని పాట లేకుండా తిరుగుతూ ఉంటాడు. అతని తత్వం తెలిసి లక్ష్మి తన స్నేహితురాలి ఇంటికి వెళ్ళడం కూడా మానేసింది. దీంతో తనను పెళ్లి చేసుకోవాలని బెదిరిస్తే నయీంకు వార్నింగ్ ఇచ్చింది లక్ష్మి. మరోసారి వెంట పడితే మా ఇంట్లో చెబుతానని గట్టిగా తిట్టి వార్నింగ్ ఇచ్చింది. లక్ష్మి తనను అవమానించిందని రగిలిపోయిన నయీం అలియాస్ గుడ్డు తన స్నేహితుడితో కలిసి యాసిడ్ దాడి చేయాలని కుట్ర పన్నాడు. 2005లో పుస్తకం కొనడానికి ఖాన్ మార్కెట్ కు వెళ్తున్న lakshmi agarwal కు అడ్డంగా వెళ్లి ఆమెను ఆపాడు. తాను సంచిలో తెచ్చిన యాసిడ్ బాటిల్ మూత తెరిచి మొహం మీద పోశాడు. ఆమెకు ఏం జరిగిందో కూడా అర్థం కాని పరిస్థితి. ఆ యాసిడ్ ఘాటుకు శరీరం మొత్తం మండుతూ ఉంటే ఆర్తనాదాలు పెట్టింది. ఇంతలో చుట్టుపక్కల వారు వచ్చే లోపే నయీం తన స్నేహితుడితో కలిసి పారిపోయాడు. ఇంతలో ఓ ఆటో డ్రైవర్ ఆసుపత్రికి తీసుకెళ్లాడు. దాదాపు 3 నెలల పాటు ఆమె ఆసుపత్రిలో నరకం అనుభవించింది. మొహం చుట్టూ బ్యాండులతో ఆమెకు కట్టేసినట్లు ఉండేది. కాలిన చోట చిన్నగా తాకిన బరువు పెట్టినట్లు అల్లాడిపోయేది. lakshmi agarwal ఉన్న గదిలో అద్దం లేదు. ఎవరైనా చూపిస్తామన్నా డాక్టర్లు అనుమతించలేదు. ఎందుకంటే అప్పటికే ఆమె మానసికంగా కుంగిపోయింది. అయితే బ్యాండేజీలు మార్చేటప్పుడు ఒక పెద్ద బౌల్లో ప్రతిరోజు నర్సు వాటర్ని తీసుకొచ్చేది. ఆ వాటర్లో తన ముఖాన్ని చూసుకోవడానికి ప్రయత్నించేది, కానీ కనిపించేది కాదు. 3 నెలల తర్వాత ముఖాన్ని చూసుకుంటానని డాక్టర్లకు చెప్పడంతో వాళ్ళు అప్పుడు అనుమతించారు. అందరూ చూస్తుండగానే ఓ అద్దం తెచ్చారు. ఒకప్పుడు ఆమె ఎంతో అందంగా ఉండేది. తన మొహాన్ని ఆమె 3 నెలల తర్వాత చూసుకుందామని అద్దం తెప్పించుకుంది. అద్దంలో చూసుకున్నాక ఒక్కసారిగా గట్టిగా అరిచింది. తన మొహం గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. ఆ తర్వాత ఎలా ఏడ్చింది అంటే తన బాధంతా పోయే వరకు ఏడుస్తూనే ఉంది. కానీ ఆ బాధ మాత్రం పోలేదు. అయితే సర్జరీతో బాగు చేస్తాం, భయపడొద్దని డాక్టర్లు ధైర్యం చెప్పారు. మరికొంతమంది అందం శరీరానికి కాదు, అది మనస్సుకు, చూసే కళ్లకు సంబంధించిందని లక్ష్మిని ఓదార్చారు. ఏదైతేనేం బాధపడేది లక్ష్మి. అందరూ మంచి కోసం చెప్పినా బాధపడే వారికి ఆ మాటలు ఆ పరిస్థితులలో నచ్చవు. కానీ కాలం వారు చెప్పిందే నిజమని నమ్మేలా చెబుతుంది. వాస్తవానికి అదే నిజం కూడా. నా మొహం మీద వాడి యాసిడ్ పోయొచ్చు, నా అందాన్ని కాల్చొచ్చు, కానీ నా ఆత్మవిశ్వాసాన్ని కాదు అనుకుంది లక్ష్మి. యాసిడ్ దాడి తర్వాత ఆమె కోలుకొని కొత్త జీవితాన్ని మొదలుపెట్టింది. టైలరింగ్ నేర్చుకుంది, బ్యూటీషియన్ గా పనిచేసింది. మొదట్లో తన ముఖం ఎవరికి కనిపించకుండా చున్నీతో కప్పుకునేది. కానీ కొంతకాలం తర్వాత ఇలా ఎన్నాళ్లు భయపడుతూ బ్రతుకుతానని ఆ ముసుగు తీసేసింది. ధైర్యంగా సమాజంలో బ్రతకడం నేర్చుకుంది లక్ష్మి. ఆమె ఎప్పుడూ తన బాధను పంచుకున్నా తాను జీవితంలో కన్న కలల గురించే ప్రస్తావించేది. నేను సింగర్ నవుదామనుకున్నాను. ఆ రోజు ఖాన్ మార్కెట్ లో బుక్ తీసుకుని మొదటి సింగింగ్ క్లాస్ కి వెళ్తున్నాను. కానీ ఆ క్లాస్ కి వెళ్లకుండానే ఆ నీచుడు తన జీవితాన్ని మార్చేశాడని ఆవేదనగా చెప్పింది లక్ష్మి. తాను కోలుకోగానే యాసిడ్ అమ్మకాలకు వ్యతిరేకంగా పోరాడింది. యాసిడ్ అటాక్ దాడులను నివారించేందుకు చర్యలు తీసుకోవాలని సుప్రీంకోర్టులో పిల్ వేసింది లక్ష్మి. ఆమె వాదనలను సమర్థించిన కోర్టు బహిరంగ అమ్మకాలను నిషేధించి కఠినమైన నిబంధనలు పాటించేలా చూడాలని కేంద్రాన్ని ఆదేశించింది. అటు కేంద్ర ప్రభుత్వం కూడా లక్ష్మి పోరాటానికి మద్దతు తెలిపి నివారణ చర్యలు చేపట్టింది. ఇక యాసిడ్ దాడి బాధితులను ఆదుకునేందుకు కూడా ఆమె పోరాటం చేసింది. ఆ సమయంలోనే ఎన్జీఓలో తనతో పోరాటం చేస్తున్న అలోక్ దీక్షిత్ తో ప్రేమలో పడింది. అతను కూడా లక్ష్మి మంచి మనసును అర్థం చేసుకుని ప్రేమించాడు. అయితే తాము పెళ్లి చేసుకోమని సమాజంలో తమ పెళ్లికి వచ్చేవారు ఏం మాట్లాడుకుంటారు, ఏం ప్రశ్నలు అడుగుతారో తెలుసు, అందుకే పెళ్లి చేసుకోకుండా లివ్ ఇన్ రిలేషన్షిప్ లో ఉంటామని ప్రకటించారు. ఆ తర్వాత వారికి పాప పుట్టింది. ఆమెకు పీహు అని పేరు పెట్టారు. లక్ష్మి అదృష్టం ఏంటంటే తన కూతురు కూడా తనలాగే ఉంది. అంటే ఒకప్పటిలా తన కూతురులోనే తన రూపాన్ని చూసుకుంటోంది లక్ష్మి. లక్ష్మి పోరాటాలకు ఎన్నో జాతీయ, అంతర్జాతీయ అవార్డులు వచ్చాయి. అమెరికా మాజీ మొదటి మహిళ మిషెల్ ఒబామా చేతుల మీదుగా కరేజియస్ అవార్డు అందుకుంది లక్ష్మి. అయితే అలోక్ తో ఆమె జీవితం బాగానే సాగినా ఇద్దరు ఒకరినొకరు కలిసి ఉండలేమని పరస్పర అంగీకారంతో ఆ తర్వాత విడిపోయారు. ఇక తనపై యాసిడ్ దాడి చేసిన నయీం కు కోర్టు 10 ఏళ్ల శిక్ష విధించింది. అతనికి సాయం చేసిన వ్యక్తికి 7 ఏళ్ల జైలు శిక్ష పడింది. కానీ లక్ష్మికి ఇది సంతృప్తినివ్వలేదు. దారుణమైన దాడి చేసిన ఆ వ్యక్తికి ఇంకాస్త కఠిన శిక్ష పడితే మరొకరు తనలా బాధితులు కారనేది ఆమె భావన. ఇలా తన జీవితాన్ని మార్చేసిన ఆ ఘటనపై నటి దీపికా పదుకొనే Chappak అనే సినిమా కూడా తీసింది. ఆ సినిమా వల్ల ఎనలేని సంతోషాన్ని పడింది లక్ష్మి. తన బాధను ప్రపంచం చూడటం కంటే తనలా ఇబ్బంది పడే వారికి ఇన్స్పిరేషన్ గా నిలిస్తే బాగుంటుందని లక్ష్మి ఎప్పటికీ ఆరాటపడుతోంది. సమాజ సేవ చేస్తూనే ఉంది. మరి lakshmi agarwal లైఫ్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడిని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.